హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Nissan Terrano X L optional variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు యూపీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్లో ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Nissan Terrano X L optional variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అవి అయితే కామన్ అండి. ఈ కారు ధర ఢిల్లీలో నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఏ స్టేట్కైనా ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ప్రస్తుతానికి ఇంజన్ కూడా రన్నింగ్లో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. Nissan Terrano X L optional variant అండి. ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బానెట్ కానీ, బంపర్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ ఫ్రంట్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ, పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. వెనకాల టైర్స్ ఒక యాభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా ఒకటి రెండు చోట్ల కూడా టచ్అప్లు అయితే పడితే అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ వేరైతే ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.